తుఫాను బాధిత రైతులకు భరోసా ఇవ్వాలి – సీపీఐ(ఎం) రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లిలో తుఫాను ప్రభావిత పంటలను సీపీఐ(ఎం) రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొంథా తుఫానుతో రైతులు తీవ్ర నష్టపోయారని, చేతికి వచ్చిన పంట తుడుచుకుపెట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ స్పందించకపోవడం విచారకరమని విమర్శించారు. తక్షణమే ఎకరాకు 50,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే వర్షానికి తడిసిన పత్తి, వరి పంటలను మార్కెట్ రేటుకే కొనుగోలు చేసి రైతులకు భరోసా కల్పించాలని కోరారు. సర్కార్లు నిర్లక్ష్యం కొనసాగిస్తే రైతులతో కలిసి ఉద్యమానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఐ(ఎం) నాయకులు నున్నా నాగేశ్వరరావు, అబ్బాస్, రమావత్ శ్రీరామ్ నాయక్, స్కైలాబ్ బాబు, ఎర్ర శ్రీనివాసరావు, మెరుగు రమణ, కె నరేందర్, రావూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు తీవ్రంగా నష్టపోయినాయి. 10 జిల్లాల్లో మరింత తీవ్రంగా వర్షాల వల్ల, అట్లాగే పెద్ద ఎత్తున వచ్చినటువంటి గాలి, ఇతర వడగాడ్పుల వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది. 30,000 ఎకరాలకు పైగా వరి పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పత్తి పంట దెబ్బతిన్నది. మొక్కజొన్న కూడా ఇప్పుడు మార్కెట్లోకి పోవడానికి అవకాశం లేనటువంటి స్థితిలో నష్టం జరిగింది. మిరప పంట నష్టం జరిగింది. అట్లాగే పంట పొలాల్లోకి వరద నీరు రావడం వల్ల మిగతా ప్రాంతాల్లో కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. అట్లాగే వాగులు ఉప్పొంగినాయి. అట్లాగే వరంగల్ హనుమకొండ పట్టణంలో 31 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం పడ్డది. అట్లాగే నాగర్ కర్నూలు జిల్లాలో అమరాబాద్ ఆ ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం ఇలాంటి పరిస్థితి ఉంది. ఖమ్మం జిల్లాలో కూడా కొత్తగూడెం, భద్రాచలం, కొత్తగూడెం ఈ ప్రాంతాలంతా కూడా పంట నష్టం జరిగినటువంటి సమస్యను పర్యటించడం అనేటువంటి కూడా జరిగింది సిపిఎం బృందంగా. ఇప్పుడు ఇంత తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్న సందర్భంలో రైతులు చాలా తీవ్ర ఆందోళనలతో ఉన్నారు. బాగా పంట నష్టపోయి అప్పులు తీసుకొచ్చి పంట పండించి పంట వచ్చే సందర్భంలో అది పాడైపోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలవుతున్నారు. అది మార్కెట్లోకి పోయే అవకాశం లేదు. మార్కెట్లో కొనుగోలు చేస్తే తక్కువ ధర తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం భారీగా ఈ నష్టపరిహారం చెల్లించడానికి నిధులు కేటాయించాలా. వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటి మీద సరిగ్గా అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నష్టపోయినటువంటి పంటకంతా కూడా నష్టపరిహారం ఎకరకి 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆ పంటను కూడా మార్కెట్ ధరకు అనుగుణంగానే కొనుగోలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు.
వీటి మీద అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా వీటి పట్ల ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికీ ఇంకా ఈరోజు తర్వాత రేపు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. దానివల్ల మరింత నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి నష్టపరిహారం చెల్లించడానికి నిధులు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు తక్షణమే ఆదుకోవాలా, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అప్పులైనటువంటివి వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయాల వల్ల రైతులు ఎక్కడ కూడా ఆందోళన పడి ఇతర చర్యలకు పాల్పడకుండా ప్రభుత్వం పూర్తిగా భరోసా ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల పట్ల, పంట కొనుగోలు పట్ల, నష్టపరిహారం చెల్లించే విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినా, పట్టించుకోకుండా వ్యవహరిస్తే తప్పకుండా బాధితుల్ని, రైతులంతా కూడా కలుపుకొని ఆందోళన కార్యక్రమానికి పూనుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి ఆందోళన కార్యక్రమానికి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తాం.